ప్రభాకర్ అన్న ఒక్క నిమిషం లేచి నాతో నిలబడమని కోరుతాను. ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే, చాలా మందికి నెల్లూరు జిల్లాలో ఒక అభిప్రాయం ఉంది, నేను ప్రభాకర్ అన్న దూరం అయిపోతున్నాను. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఆయన అన్న అన్న అంటే ఆయన వాయిస్ ఇచ్చాను, అది కరెక్ట్ కాదు. ప్రభాకర్ అంటాను, ప్రభా అంటాను, ప్రభాకర్ రెడ్డి గారు అంటాను. ఇటువంటి సమావేశాలు ఆయన ఏ సమావేశమైనా రామనారాయణ అన్న అనే నన్ను పిలుస్తాడు. ఆయన కన్నా వయసులో పెద్దవాడు.
వయసుకి మిమ్మల్ని అన్నా అంటే అనాలి కాదు.
కాబట్టి ఆయన ఎప్పుడు అన్నా అనే పిలుస్తాడు. నేను ఒక్కటే మాట చెప్తున్నా, రాజకీయాల్లో ఆయన లేని రోజులు, నేను ఉన్న రోజులు, ఇవాళ ఇద్దరం రాజకీయాల్లో ఉన్న రోజులు, ఒకే పార్టీలో ఒకే హోదాలో ఉన్న రోజులు, ఏదైనా సరే ఇద్దరం కలిసే ప్రయాణం చేస్తాం. ఇద్దరం కలిసే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ పార్లమెంటులో మేము కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధిలో ఇద్దరం కలిసి చేయి చేయి కలిసి పనిచేస్తాము. ఎవరికి అనుమానాలు, అటువంటి ఆలోచనలు మీకు ఎవరికి రానివద్దు. వచ్చినా కూడా అది మీకు చెడ్డ జరిగేదే తప్ప మా ఇద్దరు విడిపోవడం అనేది బహుశా ఎప్పుడు జరగదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనుకోకుండా ఇద్దరు కలిసాం. రాత్రి అన్నాను, అన్న రేపు ప్రోగ్రాం ఉంది నీ దగ్గర, ఆ ప్రోగ్రాం నేను కూడా వస్తాను. చాలా సంతోషమైంది. ఈ మధ్య ఒక రెండు ప్రోగ్రాంలు ఆయన బిజీగా ఉండి నేను కలవలేదు. ఇవాళ ఇద్దరు కలిసే అవకాశం వచ్చింది. ఇది చెప్పాలని నేను చెప్తున్నా. ఇది మీడియా ద్వారా ఈ జిల్లా కాదు ఈ రాష్ట్రం అంతా కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభాకర్ రెడ్డి వేరు, రామనారాయణ రెడ్డి వేరు అనే మాట జరగదు, జరిగే పని లేదు. కాబట్టి ఇద్దరు కలిసిమెలిసి రాజకీయాల్లో అడుగులు వేస్తాం, అడుగులు కొనసాగితే అభివృద్ధి సంక్షేమం వైపు మన ప్రాంతం నడవడంలో ఇద్దరు కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రభాకర్ అన్న ఒక్క నిమిషం లేచి నాతో నిలబడమని కోరుతాను. ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే, చాలా మందికి నెల్లూరు జిల్లాలో ఒక అభిప్రాయం ఉంది, నేను ప్రభాకర్ అన్న దూరం అయిపోతున్నాను. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఆయన అన్న అన్న అంటే ఆయన వాయిస్ ఇచ్చాను, అది కరెక్ట్ కాదు. ప్రభాకర్ అంటాను, ప్రభా అంటాను, ప్రభాకర్ రెడ్డి గారు అంటాను. ఇటువంటి సమావేశాలు ఆయన ఏ సమావేశమైనా రామనారాయణ అన్న అనే నన్ను పిలుస్తాడు. ఆయన కన్నా వయసులో పెద్దవాడు.
వయసుకి మిమ్మల్ని అన్నానే అనాలి కాదు.
కాబట్టి ఆయన ఎప్పుడు అన్నానే పిలుస్తారు. నేను ఒక్కటే మాట చెప్తున్నా, రాజకీయాల్లో ఆయన లేని రోజులు, నేను ఉన్న రోజులు. ఇవాళ ఇద్దరం రాజకీయాల్లో ఉన్న రోజులు, ఒకే పార్టీలో ఒకే హోదాలో ఉన్న రోజులు. ఏదైనా సరే ఇద్దరం కలిసే ప్రయాణం చేస్తాం. ఇద్దరం కలిసే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ పార్లమెంటులో మేము కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధిలో ఇద్దరం కలిసి చేయి చేయి కలిసి పనిచేస్తాము. ఎవరికి అనుమానాలు, అటువంటి ఆలోచనలు మీకు ఎవరికి రానివద్దు. వచ్చినా కూడా అది మీకు చెడ్డ జరిగేదే తప్ప మా ఇద్దరు విడిపోవడం అనేది బహుశా ఇప్పుడు జరగదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనుకోకుండా ఇద్దరు కలిసాం. రాత్రి అన్నా అన్న రేపు ప్రోగ్రాం ఉంది నీ దగ్గర, ఆ ప్రోగ్రాం నేను కూడా వస్తాను. చాలా సంతోషం. ఈ మధ్య ఒక రెండు ప్రోగ్రాంలు ఆయన బిజీగా ఉండి నేను కలవలేదు. ఇవాళ ఇద్దరు కలిసే అవకాశం వచ్చింది. ఇది చెప్పాలని నేను చెప్తున్నా. ఇది మీడియా ద్వారా ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభాకర్ రెడ్డి వేరు, రామనారాయణ రెడ్డి వేరు అనే మాట జరగదు, జరిగే పని లేదు. కాబట్టి ఇద్దరు కలిసిమెలిసి రాజకీయాల్లో అడుగులు వేస్తాం, అడుగులు కొనసాగితే అభివృద్ధి సంక్షేమం వైపు మన ప్రాంతం నడవడంలో ఇద్దరు కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ.